ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రలో ఏ మహనీయుడు చెయ్యని చెయ్యలేనన్ని సాధనలు సలిపిన మహాసాధనా పురుషులు, సాధనా పరిపూర్ణులు భగవాన్ శ్రీ రామకృష్ణులు. వారు కనిపెట్టిన సాధనా విధానాలు సైతం ఎంతో అపురూపమైనవి. మట్టి బిడ్డలు, నాణేలు రెండూ ఆధ్యాత్మిక సాధకుడి దృష్టిలో ఒక్కటే అన్న చిత్రమైన సాధనలు ఎన్నో ఎన్నెన్నో. వారి సాధనా ప్రకాశం యావత్ ప్రపంచాన్నే తేజోమయము పునీతము వనరించింది. గురుదేవులు శ్రీరామకృష్ణుల శిష్యులలోనూ ఈ విధమైన సాధనా స్వరూపాన్ని, సాధనా ప్రకాశాన్ని, సాధనా సంవత్సరాన్ని మనం దర్శించవచ్చు. మూర్తీభవించిన సమస్త ఉపనిషత్ విజ్ఞానదీప శిఖరమైన శ్రీరామకృష్ణులు అందరిలోనూ ఈ సాధనాభిమానాన్ని, సాధనా నిష్టను ఎంతగానో ప్రోత్సహించేవారు, ఉద్దీపింపజేసేవారు. ఆయన ప్రత్యక్ష సన్యాస గృహస్థ శిష్యుల సాధనామయ చరిత్ర నేడు ఇతిహాసమై నిలిచింది. ఆ పరంపర కొనసాగుతూ నేటికీ ఆధ్యాత్మిక జగత్తులో మకుటాయమానంగా నిలిచింది. అంతటి సాధనాభిమానం, సాధనా నిష్ఠ, సాధనా ప్రకాశం మనందరికీ కలుగజేయమని గురుదేవులను ఆర్తితో అర్థిద్దాం, ప్రార్థిద్దాం. మిత్రులందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః.